ప్రభు నామంలో ప్రతి ఒక్కరికి వందనాలు. దేవుడు సర్వ సృష్టిని సృష్టించిన తర్వాత, మనిషిని సృష్టించిన తర్వాత, వివాహం చేసిన తర్వాత చేసిన మొదటి పని పరీక్షించాడు. ఇప్పుడు మనం కూడా మనం తయారు చేసిన వస్తువులు ఎలా పనిచేస్తున్నాయో లేదా అని ఎలా పరీక్షిస్తామో అలా దేవుడు పరీక్షించాడు. వచ్చాడు అపవాది, నెమ్మదిగా వచ్చాడు. కన్నుల పండుగగా కనిపించి ఆ పండుని తింటే మీరు దేవదూతలు అయిపోతారు, అమరులైపోతారు అని చెప్పి కళ్ళబుల్లి మాటలు చెప్పి హవ్వని భ్రమపరిచి, ఆ భ్రమతో హవ్వ ఆదాముని భ్రమపరిచి ఆ పండుని తిని తినిపించింది. ఆ పరీక్షలో, దేవుడు పెట్టిన ఆ పరీక్షలో ఆదాము హవ్వలు ఇద్దరూ ఫెయిల్ అయిపోయారు. అప్పటి నుండి దేవుడు మనిషికి చాలా పరీక్షలు పెడుతున్నాడు. అగాధ జలముల పైన అల్లాడుచున్న ఒక ఆత్మ ఇష్టరూపధారి అయి నచ్చిన అవతారాన్ని ఎత్తి మనల్ని ప్రలోభపరుస్తుంటుంది. ఆ ఆత్మ శోధిస్తుంది. నువ్వు రక్షణ మార్గంలోనికి వచ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు పరీక్షకి, శోధనకి, స్వయంకృత అపరాధానికి వ్యత్యాసం తెలుసుకోవాలి. నువ్వు నీ అంతటి నువ్వు చేసిన తప్ప, ఎవరైనా ప్రలోభపరిస్తే చేసిన తప్ప అన్నదానికి వ్యత్యాసం నువ్వు తెలుసుకోవాలి. యోబు భక్తుడి దగ్గరికి వెళ్ళి సాతాను శోధించాడు, సర్వస్వాన్ని తీసేసుకున్నాడు. అలాంటి సమయంలో సాతాను శోధనని తెలిసినా దేవుణ్ణి విడవలేదు, దేవుని యొక్క ప్రేమని విడవలేదు, దేవుని యొక్క వాక్యాన్ని విడవలేదు, ప్రార్థనని విడవలేదు, దేవుణ్ణి ఆరాధించడం ఆపలేదు. సకలము కోల్పోయి ఇహ నిరుపేదకు పెన్నిది నీవే యేసు ప్రభు అన్నాడు భక్తుడు. నీ జీవితంలో నువ్వు సకలము కోల్పోయినా, నీ జీవితం సర్వనాశనం అయిపోయినా, మన జీవితంలో దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క ప్రార్థన, దేవుని యొక్క ఘనత, దేవుని యొక్క ఆరాధన ఉంటే సకలము కోల్పోయినా నిరుపేదవైనా సరే పెన్నిది యేసు ప్రభే. మొత్తం నీకు రెట్టింపుగా తిరిగిస్తాడు దేవుడు. ఎలాంటి సాతాను శోధనలైనా సరే పనికిరావు దేవుని ముందు. సాతానెవడు? పిల్ల కుంక. సమస్త సృష్టిని సృష్టించిన ఆ మహాశక్తి ముందు ఈ పిల్ల కాలువ లాంటి ఈ సాతాన్ ఎంత చెప్పండి. అలాంటి సాతాన్ని పట్టుకొని మనం చాలా భయంకరమైన వాడు, క్రూరుడు అని చెప్పి మనమే హైలైట్ చేస్తున్నాం. సాతాను ఒక చిన్న పురుగు అంతే. చిన్న పురుగు అనుకొని మన కాలుతో తొక్కి పక్కకి వెళ్ళిపోవడమే. కానీ తొక్కాలి అంటే నీలో దేవుని యొక్క వాక్యం, పరిశుద్ధాత్మ యొక్క జ్ఞానం నీలో ఉండాలి. దేవుడు పరీక్షిస్తాడు. నీ భక్తి పెరుగుతున్నప్పుడు దేవుడు పరీక్షిస్తాడు. నువ్వు భక్తిలోనికి వచ్చిన కొత్తలో కూడా పరీక్షిస్తాడు. దేవుడు ఎప్పుడు పరీక్షిస్తాడు అన్నది నీకు తెలియదు. కాబట్టి ప్రతి పరీక్ష దేవుడిచ్చింది అనుకోవడం తప్పు. సాతాను కూడా శోధిస్తాడు. అలాగని ప్రతి శోధన సాతాను ఇచ్చేదే అనుకోవడం తప్పు. దాని మధ్య ఉన్న వ్యత్యాసం తెలియాలి మనకి. ఆ వ్యత్యాసం మనకి తెలియాలి అంటే పరిశుద్ధాత్మ యొక్క జ్ఞానం మనలో నింపుకొని నిరంతరం దైవనామస్మరణ చేస్తూ, దైవ వాక్యాన్ని పఠిస్తూ, ఆ వాక్యంలో ఉన్న జ్ఞానాన్ని మనం సంపాదించుకోగలిగితే దేని మధ్యన ఎంత వ్యత్యాసం ఉందో మనకి చాలా సునాయాసంగా తెలిసిపోతుంది. ఇహలోక ఆనందాలకి, వ్యసనాలకి, ఆర్భాటాలకి నువ్వు లోబడిపోతే ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఎదగలేవు. నువ్వు ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతేనే ఎదిగిపోతున్నాడు అని సాతాను శోధిస్తాడు. ఎంత ఎదిగి ఉంటాడు, ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడగలడా అని దేవుడు పరీక్షిస్తాడు. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఒక నిచ్చెన తయారు చేసుకుంటున్నావు. ఆ నిచ్చెనలోని ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ నువ్వు పైకి ఎక్కుతుంటే సడన్గా మధ్యలో ఉన్న ఒక స్టెప్ విరిగిపోతే నువ్వు కిందకి పడిపోతావు. రెండు మూడు స్టెప్పులు కిందకి పడిపోతావు. కొంతమంది అయితే అమాంతం నేల కొరుకుతారు. కొంతమంది మాత్రమే ఆ రక్షణ కవచాన్ని, అంటే ఆ నిచ్చెనకి రెండు వైపులా ఉన్న కర్రల్ని గట్టిగా పట్టుకొని మరొక మెట్టు పైకి ఎక్కుతారు. అది కావాలి మనకి. అలాంటి శక్తి మనకు కావాలి అని అంటే అది దేవుని యొక్క వాక్యం మూలంగానే, దేవుని యొక్క దర్శన భాగ్యం మూలంగానే, అది దేవుని యొక్క ఆరాధన మూలంగానే మనకి దొరుకుతుంది. నీ జీవితంలో ఎన్నో కష్టాలు ఉండొచ్చు. ఎంత బాగా బతికేవాడిని ఇప్పుడేంటి ఇలా చితికిపోయాను, దేవుడు అనేవాడే ఉంటే నా జీవితంలో కష్టాలు ఎందుకు ఉంటాయి, దేవా దిగిరావయ్యా, నా కష్టాలన్నీ తొలగించవయ్యా అని చెప్పి పై పై మాటలు మనకొద్దు. శ్రమలు మన మేలు కోసమే, మనలో మనం మరింత ఉత్తీర్ణులు అవ్వడం కోసమే ఈ పరీక్షలు, ఈ శ్రమలు, ఈ కష్టాలు, కన్నీళ్లు, బాధలు ఇవన్నీ నా తుచ్చమైన మానవ జీవితం జీవిస్తున్నాం మనం. అత్యుత్తమైన మహిమా జీవితం జీవించాలి అనేసి అంటే కష్టపడాలి కదా. ఆధ్యాత్మికంగా కష్టపడాలా లేదా? ఒళ్ళు అలవకుండా చక్కగా కూర్చుంటాను, అన్ని కాలు దగ్గరకు వచ్చేయాలి అనేసి అంటే ఎలా? ఆదామంతటోడే కష్టపడి వ్యవసాయం చేసుకొని పండించుకొని తిన్నాడు. నువ్వు నేను ఎంత? మన పరిధిలో మనం కష్టపడినంత వరకు కష్టపడి వచ్చిన ధనంతో మనం కొంత ఆహారాన్ని సమకూర్చుకొని మనం కడుపు నింపుకొని దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటే చాలు. పక్కవాడు పట్టుకొట్టి మరి మనం ఎక్కువ సంపాదించాల్సిన అవసరం లేదు. నిజాయితీగా ఉందాం. కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టింది అని ఒక సామెత ఉంది. దాన్ని మట్టుకు అది ఆహారాన్ని సమకూర్చుకుంటుంది. దాని దగ్గరికి ఇది వెళ్ళి ఆహారాన్ని ఏం సమకూర్చుకుంటావు, పద హ్యాపీగా చెట్టు కింద కూర్చొని ముచ్చట్లు ఆడుకుందాం అని చెప్పి చెడగొట్టిందంట. అలా నువ్వు ఆధ్యాత్మిక ఆహారం కోసం ప్రయాసపడుతున్న ప్రతిసారి నిన్ను వెనక్కి లాగడానికి ఇలాంటి కూసే గాడిదలు ఎన్నో వస్తూ ఉంటాయి. వెనక కాలుతో ఒక్కటి మెడ మీద తంతే వెనక్కి పోతాయి. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఆధ్యాత్మిక ఆహారాన్ని భుజించగలవు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించుకోగలవు. తుచ్చమైన లౌకిక జీవన శైలిలో బతుకుతున్న వాళ్ళకి ఆధ్యాత్మిక జీవన శైలి గురించి అర్థం కాదు. కానీ తుచ్చమైన మానవుడి నుండి స్వచ్ఛమైన మానవుడిగా నువ్వు మారాలి అంటే ఆధ్యాత్మిక ఆహారం అన్నది, ఆధ్యాత్మిక జ్ఞానం అన్నది ఎంతగానో అవసరం. దేవుని యొక్క రాజ్యం నీ కొరకు సిద్ధపరచబడి ఉంది. ప్రవేశ ద్వారాలు నీ కొరకు తెరవబడుతున్నాయి. ఆ ప్రవేశ ద్వారాలు మన కోసం తెరవబడాలి అంటే మనం ఉత్తీర్ణులు అవ్వాలి. సాతాను యొక్క శోధనలు ఎంత దారుణంగా ఉన్నా పాదాల కింద తొక్కుకుంటూ వెళ్ళిపోవాలంతే. ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎదగాలి అంటే దేవుని యొక్క పరీక్షలు తప్పవు, సాతాను యొక్క శోధనలు తప్పవు.
మనకి మనం చేసుకున్న స్వయంకృత అపరాధాలు కూడా తప్పవు. వీటన్నిటిని అధిగమించి మనం ముందుకు వెళ్తేనే మహిమా ప్రపంచం మన కోసం సిద్ధంగా ఉంటుంది. అటువంటి మహిమా ప్రపంచానికి, దేవుని రాజ్యానికి ప్రతి ఒక్కరూ వెళ్ళాలని, ప్రతి ఒక్కరూ పరీక్షలో ఉత్తీర్ణులు అవ్వాలని, శోధనలు ఎదుర్కోవాలని, స్వయంకృత అపరాధాలు చేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.